అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్ టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. గుడ్ మార్నింగ్ పాలకొండ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. త్రిమత్ ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి 101 అంటే శతాధిక గ్రంథకర్త, ఇందు జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారి దివ్య ఆశీస్సులతో thraitha siddantham వారి ఆధ్వర్యంలో మన పాలకొండలో ఆగస్టు 16వ తేదీ నుంచి ఆగస్టు 21వ తేదీ వరకు శ్రీకృష్ణాష్టమి వేడుకలు చాలా వైభవంగా నిర్వహించారు. ఆగస్టు 16వ తేదీన శనివారం రోజు శ్రీకృష్ణ janmashtami వేడుకలు చక్కగా నిర్వహించారు. ఆగస్టు 21వ తేదీన గురువారం రోజు ఆఖరి రోజు ఊరేగింపు ఉత్సవాలతో చాలా ఘనంగా నిర్వహించారు. ఫ్రెండ్స్, శ్రీకృష్ణ janmashtami వేడుకలు త్రైత సిద్ధాంత వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించారు కదా. మరి ప్రత్యక్షంగా చూసేయండి.
మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం శ్రీ శ్రీ
అదే విధముగా రంగు, రూపు, గుణములు కలిగిన జీవాత్మనైన నేను కూడా గురువు ద్వారా లభించిన జ్ఞానమనే అగ్నిచే నా సర్వకర్మలు కాల్చుకొని అంతటా వ్యాపించి ఉండే పరమాత్మలో
ఫ్రెండ్స్, thraitha siddantham వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు అలాగే ఊరేగింపు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. కృష్ణం వందే జగద్గురు.